మిత్రులారా, యూనియన్ బ్యాంకులో మేనేజర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ఇక్కడ మొత్తం టోటల్గా ఐదు వందల పోస్టులు ఉన్నవి. దరఖాస్తులు ప్రారంభం ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతున్నాయి. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ వచ్చేసరికి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఇక్కడ మొత్తం మనకి ఐదు వందల ఖాళీలు అని చెప్పాను కదండి. దరఖాస్తు చేసుకునే విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. అలాగే అర్హతకు వచ్చేసరికి B Tech, B E, C A, C S, I C W A, M S C, M E, M Tech, M B A, P G D M, M C A, P G D M ఉత్తీర్ణం చేసిన వాళ్ళు ఎవరైనా అర్హులు. అలాగే ఎంపిక విధానం వచ్చేసరికి ఆన్లైన్ పరీక్ష ద్వారా, గ్రూప్ డిస్కషన్ ద్వారా, వ్యక్తిగత ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. జీతం విషయానికి వచ్చేసరికి నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై నుండి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై వరకు జీతం నెలకి ఉంటుంది. అలాగే ఈ దీనికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ ఇక్కడ మన జ్ఞానలోక వెబ్సైట్లో ఉంది. అలాగే తర్వాత మనకు ఆన్లైన్ అప్లికేషన్ కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. ఈ విధంగా దరఖాస్తు చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ మనకి జ్ఞానలోక వెబ్సైట్ నందు ఉన్నాయి. ఈ వెబ్సైట్ని సందర్శించండి. ఈ వెబ్సైట్ని సందర్శించడం ద్వారా మీకు పూర్తి వివరాలు అందుతాయి. అలాగే వాట్సాప్ గ్రూప్లో చేరండి, టెలిగ్రామ్ గ్రూప్లో చేరండి. మీకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి మీరు అందుకోండి. Thank you.